జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సిక్స్ టీవీ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు సిక్స్ టీవీ క్యాలెండర్ ను ఆవిష్కరించారు. సిక్స్ టీవీ యాజమాన్యం నిజాన్ని నిర్భయంగా ప్రజల సమస్యలను లేవనెత్తడం పట్ల హర్షిస్తూ సిక్స్ టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
టీవీ యాజమాన్యానికి అదేవిధంగా ప్రేక్షక మహాశయులకు అందరూ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా చెప్తూ ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజల సంక్షేమం కోరుతూ సిక్స్ టీవీ పనిచేస్తున్న విధానం ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో సిక్స్ టీవీకి వ్యూవర్స్ కూడా పెద్ద ఎత్తున పెరిగినారు. అంటే నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ముందుకు వస్తున్న సిక్స్ టీవీ ప్రేక్షకులకు మన యాజమాన్యం ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. సిక్స్ టీవీ యాజమాన్యానికి అదేవిధంగా ప్రేక్షక మహాశయులకు అందరూ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా చెప్తూ ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజల సంక్షేమం కోరుతూ సిక్స్ టీవీ పనిచేస్తున్న విధానం ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో సిక్స్ టీవీకి వ్యూవర్స్ కూడా పెద్ద ఎత్తున పెరిగినారు. అంటే నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ముందుకు వస్తున్న సిక్స్ టీవీ.